కేరళలో పాలకళి జిల్లా అనే ఒక ప్రశాంతమైన గ్రామం ఉంది, వెల్లినేజి. ప్రతి నలభై ఒక్కటేళ్లకు ఈ నేల మీద ఏదో జరుగుతుందని ప్రజలు అంటారు. ఎందుకంటే ఆ శాపం రాకముందు నెలలు తరబడి వాన ఆగదు, పొలాలు నీటితో నిండిపోతాయి, గ్రామం నిశ్శబ్దంగా మారిపోతుంది. సాయంత్రం తర్వాత ఎవరు బయటికి రారు, తలుపులు మూసుకుంటారు, దీపాలు ఆర్పేస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆ రాత్రి ఎవరో వస్తారని. అతడు మానవుడు కాదు, నీడ కాదు, శాపం. శతాబ్దాల నాటివాడు Odiyan. ప్రతి నలభై ఒక్కేళ్లకు ఒక్కసారి మళ్ళీ మేల్కొంటాడు. ఇది అతని కథ, Odiyan శాపం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఏప్రిల్ నెల. మాధవన్ నాయర్ సుమారు ముప్పై ఏళ్ల వయసువాడు. ఆ రోజు కూడా సాధారణ రోజులా తన పని కోసం బయలుదేరాడు. ఎవరికి చెప్పకుండా సైకిల్ మీద పొలాల వైపు వెళ్ళాడు, తాటి చెట్ల నుండి తాటికళ్ళు తీయడానికి. అప్పటి వరకు గ్రామం మీద కుండపోత వర్షం కురిసింది. కానీ ఆ రోజు వాన ఆగింది. ఆకాశం మబ్బులతో నిండిన గాలి చాలా ప్రశాంతంగా ఉంది. మాధవన్ గమనించాడు, పొలాలు నిశ్శబ్దంగా ఉన్నాయి. ఎక్కడా పక్షుల శబ్దాలు లేవు, మనుషుల అడుగులు లేవు. ఒక విచిత్రమైన నిశ్శబ్దం చుట్టూ వ్యాపించింది.
తాటికల్లు తీసుకొని తన పనిని పూర్తి చేశాడు. ఆ తరువాత సైకిల్ మీద ఇంటికి బయలుదేరాడు. కానీ ఆ మార్గంలో ఏదో తప్పు జరుగుతున్నట్టు అనిపించింది. గాలి చల్లగా ఉంది, కానీ అందులో ఒక భయం ఉంది. ఎవరో వెనుకున్నారని, ఎవరో గమనిస్తున్నారని అతని మనసులో సందేహం మొదలైంది. మాధవన్ వేగం పెంచాడు. సైకిల్ చక్రాల మట్టి మార్గంలో తిరుగుతున్నాయి, కానీ గాలి మధ్యన ఏదో నీడ కదిలినట్టు అనిపించింది. అతడు వెనుక చూడలేదు, కానీ ఆ నిశ్శబ్దం వెనుక ఏదో ఉంది. కొన్ని గంటల తరువాత ఒక వ్యక్తి పొలాల మధ్య నడుస్తూ వస్తున్నప్పుడు ఒక విచిత్ర దృశ్యం చూశాడు. పొలాల దగ్గర ఉన్న కాలువ వద్ద ఒక సైకిల్ కనిపించింది. దాని పక్కన ఒక లంచ్ బాక్స్ ఉంది. ఆ దృశ్యం చూసి అతనికి ఏదో తెలియని భయం పట్టుకుంది. అతను వెంటనే గ్రామానికి వెళ్ళి మరికొందరిని పిలిచాడు. కొంతసేపటికి గ్రామస్తులు అక్కడ చేరి సైకిల్ చుట్టూ నిలబడ్డారు. వారి ముఖంలో భయం, సందేహం, నిశ్శబ్దం. ఎవరూ ఏమీ అనలేదు. అందరూ ఆ కాలువ వైపు చూస్తూ నిలిచిపోయారు. ఆ సమయంలో పార్వతమ్మ వచ్చింది. ఆమె మాధవన్ తల్లి. ఆమెకు ఏదో అనుమానం మొదలైంది. ఇలాంటిదే గతంలో కూడా చూశానే అనే భావం కలిగింది. ఆమె సైకిల్ దగ్గర మౌనంగా నిలబడి పొలాల వైపు చూసింది. అక్కడ గాలి కూడా ఆగిపోయినట్లు అనిపించింది. మరుసటి రోజు ఉదయం మరిన్ని గ్రామస్తులు అక్కడికి వచ్చారు. వారందరూ మాట్లాడుతూ, అందులో కొందరు అతడు జారిపోయి కాలువలో పడ్డాడేమో అన్నారు. కానీ అక్కడున్న పెద్దవాళ్ళు మాత్రం అలా అనలేదు. వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుతూ, ఇది సాధారణం కాదు, ఏదో పాపం, ఏదో చీకటి పని జరిగిందేమో అన్నారు. వృద్ధురాలి కథ. ఆ గ్రామంలో చాలా మర్రి చెట్లున్నాయి. ఒక్కో చెట్టుకి ఒక్కో కథ. అవి వాళ్ళ పెద్దలు చాలా ఏళ్ల క్రితం నాటినవి. ఒకటి ఇంటి దగ్గర, ఇంకొకటి పొలాల దగ్గర.
అదే చోట మాధవన్ నాయర్ సైకిల్ దొరికింది. ఆ రాత్రి పార్వతమ్మ మాత్రమే ఒక చెట్టు దగ్గరికి వచ్చింది. ఎందుకంటే ఆమెకు అనుమానం, తన కొడుక్కి ఏదో జరిగిందని. రాత్రైనందుకు అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు, కేవలము పార్వతమ్మ తప్ప. ఆ చెట్లు, ఆ నేల ఇవన్నీ ఆమెకు కొత్తవి కావు. ఇక్కడే చీకటి శక్తులు కనిపించేవని ఆమె ఎన్నో ఏళ్ల నుంచి వింటూ వస్తుంది. ఈ పొలాల దగ్గర రాత్రిలో ఒక నీడ తిరుగుతుంది, అది Odiyan. ఈ మాట ఇప్పటికీ ఆమె మదిలో ఉండిపోయింది. అకస్మాత్తుగా ఏదో నీడ కదిలినట్టు అనిపించింది. అది మర్రి చెట్టు వెనకాల ఎవరో ఉన్నట్టు, తనని చూస్తున్నట్టు అనిపించింది. గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. పార్వతమ్మకి భయం లేదు, కానీ గుండె లోపల ఏదో పాత జ్ఞాపకాలు గుర్తు వచ్చాయి. ఆమె చెట్ల దగ్గర మౌనంగా నిలబడి ఉంది. ముఖంలో బాధ, ఆందోళన, భయం అన్నీ కలిసిపోయాయి. తన కొడుకు పేరు నెమ్మదిగా పెదవుల మీదకి వచ్చింది, కానీ గాలి దానిని తీసుకుపోయింది. అప్పుడే ఒక్కసారిగా ఆమె నేలపై పడిపోయింది. ఎవరూ తనను తాకలేదు, కానీ ఎవరో ఆమె ప్రాణం లాగేసినట్టు అనిపించింది. ఆ మర్రి చెట్టు నీడ మాత్రం తన మీద పడింది. తను పడిన వెంటనే శబ్దం విన్న తన ఇంటి పక్క నుండేవారు తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు. తనని చూసి ఆశ్చర్యపోయారు, ఎందుకంటే తన తల పక్కన చిన్నగా ఎర్రటి గింజలు కనిపించాయి. ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు అవి ఏమిటో. కానీ చూసిన వారందరికీ ఆ రాత్రి ఏదో చెడు జరిగిందన్న భయం మాత్రం మిగిలింది. తరువాత పొలాల మధ్య రెండు గుంతలు కనిపించాయి. లోపల మట్టి కొంచెం కదిలినట్టుంది. ఏదో ఆ గుంతలో నుంచి బయటికి వచ్చినట్టు. ఒక్కసారిగా చీకటి మళ్ళీ ఆ ప్రాంతంలో కమ్ముకుంది. అక్కడికి వచ్చిన వారందరూ వెంటనే వాళ్ళ ఇళ్లకు పరుగులు తీశారు.
చాలా ఏళ్ల క్రితం, సుమారు పదహారు వందలు, ఈ గ్రామం దాదాపు పాడైపోయింది. ఎండలు, కరువులు, పశువులు చనిపోయిన రోజులు. ఆకాశం వాన వదిలేసింది, నేల జీవం కోల్పోయింది. అప్పుడు గ్రామస్తులు అడవిలో ఉన్న ఒక శక్తిని పూజించడం మొదలుపెట్టారు. ఆ శక్తి పేరు Odiyan. ఆ Odiyan ఎప్పుడూ కనిపించేది కాదు, కానీ దాని శబ్దం వినిపించేది. దాని వాసన, దాని భయం అందరికీ తెలిసేవి. ప్రజలు దానిని శాంతింపజేయడానికి జంతువులను బలి ఇచ్చేవారు. మేకలు, కోడి పిల్లలు, వాటి లోపలి భాగాలు నేలలో పాతిపెట్టేవారు. ఒకరోజు ఆ ఆత్మతో మాట్లాడిన వాడు చెప్పాడు, మీ గ్రామాన్ని రక్షించేది నేనే, కానీ నాకు మానవ దేహం కావాలి. అప్పుడు కొందరు గ్రామస్తులు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. ఆ ఆత్మ వారిలోకి ప్రవేశించింది. వారి కళ్ళు మారిపోయాయి, శరీరాలు గట్టిపడ్డాయి. వారికి వాతావరణం చెప్పే శక్తి వచ్చింది. ఎప్పుడు వాన పడుతుందో, ఎప్పుడు ఎండలు వేస్తాయో ముందే తెలిసిపోతుంది. వారు ఇక సాధారణమైన మనుషులు కాదు, శక్తి, చీకటి కలిసిన రూపాలు. ఆ ఆత్మ వారిలోకి వెళ్ళిన తరువాత అక్కడ ఉన్న పెద్దలు పూజలు చేసి గుంటలు తవ్వేవారు. ఆ గుంటల్ని ఒడికుజి అని పిలిచేవారు. ఆ గుంతల్లో ఈ ఒడియన్లు పాతిపెట్టించుకునేవారు. నలభై ఒక్క సంవత్సరాల పాటు భూమి కింద నిద్రలో ఉండేవారు. వారి శ్వాస ఆగిపోయేది, గుండె కొట్టుకోవడం కూడా. కానీ వారు చనిపోవలేదు. వాళ్ళు నిద్రలో ఉన్నప్పుడు అక్కడ ఉండే గ్రామస్తులందరికీ మంచే జరిగేది. మంచి పంటలు, ఎంతో సంతోషంగా ఉండేవారు. కానీ ఆ నలభై ఒక్క సంవత్సరాల తరువాత వారు మళ్ళీ పైకి వచ్చేవారు. మానవులుగా కాదు, Odiyan ఆత్మరూపంలో.
ఆ తరువాత జరిగేది ఇంకా విచిత్రం. వారు బయటికి వచ్చాక మాంసం తినేవారు, రక్తం తాగేవారు, ఆ శక్తిని లోపల ఉంచడానికి. తరువాత గ్రామస్తులు వారిని మళ్ళీ భూమిలో పాతిపెట్టేవారు. అదే గుంతలో పక్కనే ఒక మర్రి చెట్టు నాటేవారు. కానీ ఆ చెట్లలో ఏదో వింత ఉంది. ఇతర చెట్ల కంటే అవి పది రెట్లు వేగంగా పెరుగుతాయి. వాటి వేర్లు భూమిలోని ఆ ఆత్మశక్తిని పీలుస్తాయి. కొంతమంది చెబుతారు ఆ మర్రి చెట్లు odiyan శరీరాలే అని, వాటి కింద ఇంకా ఆత్మ ఊపిరి ఉందని. గ్రామస్తులు ఆ చెట్లని తాకరు, కూల్చరు. ఎందుకంటే వారందరికీ తెలుసు ఆ చెట్లల్లో చీకటి శక్తి నిద్రిస్తుందని. ఇలా ఆ odiyan రహస్యం తరతరాలుగా కొనసాగింది. పాత వాళ్ళు ఈ కథ వచ్చే తరానికి చెప్పేవారు. కానీ అది చూడని వాళ్ళు, కొత్త వాళ్ళు నవ్వేవారు, ఇవి పాత నమ్మకాలు, భయాలు అంటూ. కానీ చీకటి పడగానే గాలిలో వినిపించే ఆ శబ్దం odiyan అరుపులు. ఎవరికీ తెలియదు అది గాలి శబ్దమా లేక odiyan నడుస్తున్నాడా అని. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం మాధవన్ నాయర్ అదృశ్యమైన ఏడు సంవత్సరాల తరువాత ఉతుకుంగల్ అడవి రోడ్డులో ఇద్దరు యువకులు రామన్ కుట్టి, సురేష్ బాలన్ జాతర అయిపోయాక మరుసటి రోజు ఉదయాన్నే ఇంటికి బయలుదేరారు. తెల్లవారుజాము కావడంతో ఆ రోడ్డు మొత్తం నిశ్శబ్దంగా ఉంది. గాలిలో చెట్లు కదిలిక, దూరంగా పక్షుల శబ్దం మాత్రమే. వాళ్ళు నడుస్తూ ఉండగా ఒక్కసారిగా ఏదో శబ్దం వినిపించింది, ఏదో జంతువు నడుస్తున్నట్లు. రామన్ కుట్టి ఆగి అన్నాడు, ఏదో శబ్దం వస్తుంది, జాగ్రత్తగా ఉండు. తర్వాత నేల మీద వాళ్ళు గమనించారు, ఎర్రగా ఉన్న బియ్యం. రాత్రి ఎక్కడో పూజ జరిగినట్టు అనిపిస్తుంది. అదే సమయంలో గాలి ఒక్కసారిగా బలంగా వీచింది. పక్కనే ఉన్న చెట్ల మధ్యలో నీడలు కదిలాయి. కొద్ది క్షణాల్లో వీరిద్దరు అక్కడి నుంచి మాయమైపోయారు.
సాయంత్రానికి వాళ్ళ ఇంటికి వాళ్ళు చేరకపోయేసరికి ఆ ఇంటి వాళ్ళు ఎంతో ఆందోళన చెందారు. వాళ్ళు వెంటనే ఆ గ్రామస్తులందరితో కలిసి అడవికి బయలుదేరారు. అడవికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న కొంతమందిని ప్రశ్నించగా అందులో ఒక రైతు ఏమన్నాడంటే, వాళ్ళ వెనుక ఎవరో పరిగెత్తుకొని వెళ్ళారు నాలుగు కాళ్ల మీద, కానీ మనిషిలా జంతువులా కాదు. ఇంకొక వృద్ధ మహిళ అన్నది, అరుపు విన్నాను, ఆ తర్వాత మెల్లగా నవ్వు వినిపించింది, చెట్టు నీడల మధ్య నుంచి వినిపించింది అని చెప్పింది. ఇది సాధారణమైన సంఘటన కాదు, ఎందుకంటే Odiyan ఆత్మ నలభై ఒక్క సంవత్సరాలకు ఒకసారి మాత్రమే మేలుకుంటుంది. కానీ ఇది కేవలం ఏడు సంవత్సరాలకే మళ్ళీ వచ్చింది. గ్రామ పెద్దలెంతో భయపడ్డారు. ఏదో తప్పు జరిగి ఉన్నట్టుంది, ఎవరో ఆ పూజ స్థలాన్ని చెడగొట్టి ఉండొచ్చు అని వాళ్ళల్లో వాళ్ళు అనుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో కోయికోడులో ఒక వృద్ధుడు Manikandan Odiyan పట్టుబడ్డాడు. అతను చెప్పాడు, తను చిన్నతనంలో Odiyan శిక్షణ పొందాడని. పాలక్కడు ప్రాంతం నుంచి వచ్చిన పాత హంతకుడు చాలా సంవత్సరాలుగా దాక్కొని జీవిస్తున్నాడు. అయితే పోలీసులు అతను విచారించగా వెలినర్జిలో అదృష్టమైన వాళ్ళు మాధవన్ నాయర్, రామన్ కుట్టి, సురేష్ బాలన్ వీరి గురించి ఏమైనా తెలుసా అని అడిగారు. మణికందన్ నెమ్మదిగా నవ్వుతూ, తెలుసు, వాళ్ళని చీకటి కమ్ముకుంది, ఇక వాళ్ళు చీకటితో కలిసిపోయారు. చీకటి మాత్రం ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంటుంది, ఎవరు దొరుకుతారో అని. తరువాత అతను కాస్త గాఢంగా చెప్పాడు, మాధవన్ నాయర్ అదృశ్యమైన రాత్రి అతను ఆ మర్రి చెట్టు మార్గముగా సైకిల్ మీద వెళ్తున్నప్పుడు అక్కడ జారిపోయి ఆ చెట్టుని తాకాడు. అది సాధారణమైన చెట్టు కాదు. శతాబ్దాల క్రితం Odiyan బలులు దగ్గర నాటిన చెట్టు. అదే చెట్టు మాధవన్ తాకినప్పుడు ఆ చెట్టులో దాగి ఉన్న ఆత్మ మేల్కొంది. దాని ఊపిరి మళ్ళీ భూమిపైకి వచ్చింది.
ఎప్పుడైతే మాధవన్ ఆ చెట్టును తాకాడో అప్పుడే నా నిద్రపోయింది. ఆ తరువాత నేనింకా గుంతలోకి తిరిగి వెళ్ళలేదు. అడవిలోనే మిగిలిపోయాను. నాకున్న తాంత్రిక శక్తులతో బియ్యపు గింజలలో చేతబడి చేసేవాడిని. వాటిని చూసిన వారు ఎవ్వరూ తిరిగి బతికి రాలేరు, ఎక్కడికి పారిపోవలేరు. నేను వారిని చంపేసేవాణ్ణి. అలా మాధవన్ తల్లి ఇంకెంతమందో నా దాహానికి బలయ్యారు. కానీ ఒక్క విషయం, ఆ చెట్టు ఎలాగైతే పది రెట్లు వేగంతో పెరుగుతాదో అలాగే నేను కూడా పదింతలు తొందరగా వయసు అవుతాను. రెండు సంవత్సరాల తరువాత మణికందన్ మరణించాడు. గ్రామస్తులు అతని గుడిసెలోకెళ్ళి చూశారు. పాత సామాను, కొన్ని ఎముకలు, ఇంకా పూజ సామాన్లు తప్ప వేరే ఏవి వాళ్లకు దొరకలేదు. ఎవ్వరూ వేటిని కూడా ముట్టుకోలేదు. Manikandan Odiyan చనిపోయినా ఆ శక్తి మాత్రం చనిపోలేదు. ఇప్పటికీ మర్రి చెట్టు నీడలా ఏదో ఊపిరి వినిపిస్తూ ఉంటుంది. చీకటి ఇంకా ఎదురు చూస్తూ ఉంటుంది, ఎవరు దొరుకుతారో అని. ప్రస్తుతం ఇప్పటికీ వెల్లినేజి గ్రామంలో ఆ పొలాల దగ్గర రాత్రికి బయటకు వెళ్ళే వాళ్ళు చాలా అరుదు. చీకటి పడగానే పెద్దలు చిన్నవారికి చెబుతారు, పొలాల మధ్యన ఒంటరిగా నడవకండి, ఆ మర్రి చెట్టు నీడలో ఏమో ఉంటుంది. చాలామందికి తెలుసు ఆ మర్రి చెట్టు దగ్గర ఏదో శక్తి ఉంది. దగ్గరగా వెళ్ళిన వారు తిరిగి రాలేదు. కొంతమంది చెబుతారు అది Manikandan Odiyan కావచ్చు, మరికొందరు అది పార్వతమ్మ కావచ్చు అంటారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు. కానీ ఆ చివరి రాత్రి పార్వతమ్మ ముందున్న తన భర్తను గుర్తించలేకపోయింది. ఎందుకంటే తన రూపం పూర్తిగా మారిపోయింది. ఆ రాత్రి ఆమెను చంపింది అతనే అని గ్రామ పెద్దలు చెప్పుకుంటారు. కానీ ఎవరూ దాని బయట అందరి ముందు ఒప్పుకోరు. ఎందుకంటే ఎవరు ఆ పేరు పలికినా ఆ చీకటి గాలి తాకుతుందని అని నమ్ముతారు. ఇప్పుడు కూడా రాత్రయ్యాక గ్రామస్తులు ఒంటరిగా బయటికి రారు. ముగ్గురు లేదా నలుగురు ఆ గుంపులు మాత్రమే నడుస్తాయి. పిల్లలు ఎంతమాత్రం కూడా బయటికి రారు.
ఇంకా కొందరు పారానార్మల్ పరిశోధకులు ఆ గ్రామానికి వచ్చి ఆ మర్రి చెట్టును కూడా పరిశీలించారు. కానీ దూరం నుంచే, దగ్గరకు ఎప్పుడూ వెళ్ళలేదు. ఎందుకంటే కొన్నిసార్లు వాళ్ళు పరిశోధన చేస్తున్నప్పుడు చెట్టు నీడలో ఏదో రూపం కనిపించేది. చీకటిలో ఓ నీడ నడుస్తున్నట్టు. అది మనిషి కాదు, అలా అని జంతువు కూడా కాదు, ఏదో మధ్యలో. కొంతమంది అంటారు, ప్రతి నలభై ఒక్కేళ్లకొకసారి ఆ చెట్టులో దాగున్న శక్తి మేల్కొంటుంది, దాని ఊపిరి గాలిలో కలిసిపోతుంది, దాని నీడ పొలాల మీద నడుస్తుంది. పెద్దవాళ్ళు ఇప్పటికీ నమ్ముతారు Odiyan ఇంకా బ్రతికే ఉన్నాడు. కానీ కొత్త తరం చెబుతుంది అది కేవలము కల్పితం మాత్రమే. మాధవన్ అనేవాడు జారిపడి చనిపోయాడని నమ్ముతారు. కానీ ఎవరు ఏమి అనుకున్నా ఒక్కటి మాత్రం నిజం, అక్కడ చనిపోయిన ఏ ఒక్కళ్ళు కూడా వాళ్ళ శవాలు దొరకలేదు. అలాగే ఆ నీడ ప్రతి ఒక్కళ్ళు చూశారనే చెప్తారు, Odiyan కథని నమ్మిన వాళ్ళు, నమ్మని వాళ్ళు కూడా. తీర్మానం. పంతొమ్మిది వందల తొంభై మూడు తర్వాత ఆ అటవీ రహదారి మూసివేశారు. Manikandan Odiyan నుండే ఆ గుడిసె కాలిపోయింది. ఇప్పటికీ ఆ గ్రామస్తులు చెబుతారు, వాన పడితే ఆ మర్రి చెట్టు కింద రక్తం కారుతున్నట్టు కనిపిస్తుంది. కొద్ది ఏళ్లకు రోడ్ వర్క్స్ మొదలయ్యాయి. కానీ ఎవరూ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళలేరు. ఎందుకంటే ఏ వాహనం వెళ్ళాలని చూసినా ఇంజన్ ఆగిపోతుంది, గాలి గట్టిగా వీస్తుంది. వాళ్ళు దాన్ని శాపగ్రస్తమైన స్థలం అంటారు. రాత్రి ఆ చెట్టు దగ్గర ఎవరో నడుస్తున్నట్టు శబ్దం వస్తుంది, కానీ ఎవరూ కనిపించరు. మరికొన్ని రాత్రులు చెట్టు నీడలలో ఒక ఆకారం కనిపిస్తుందనేవాళ్ళు, ఒక మానవ రూపం, కానీ అది మనిషి కాదు, ఇంకేదో. మాధవన్ ఆ చెట్టును తాకిన రోజు అతను ఏదో ప్రాచీన శక్తిని లేపాడు. ఆ శక్తి Odiyan. ఆ నీడ ఇంకా వెంటాడుతూ ఉంటుంది ఆ మర్రి చెట్టు కింద వెల్లినేజి ప్రజల్ని. Odiyan ఇంకా బ్రతికే ఉన్నాడు. Like చేయండి, Share చేయండి, మా Rahasya Yami ఛానల్ని Subscribe చేయండి. మరుసటి వీడియోలో కలుద్దాం. బాయ్.